భారతీయతను విశ్వవ్యాప్తం చేసిన మహనీయుడు వివేకానందుడు కేశవులు. భారతదేశ సంస్కృతి ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు విస్తరింపజేసిన ఆధ్యాత్మికవేత్త స్వామి వివేకానందుడు అని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ తెలిపారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండలోని వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నోముల క్రాంతి యాదవ్, సదాలక్ష్మి, నరహరి, యాదయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. వారు వ్యక్తుల ద్వారా సమాజం మార్పు వస్తుందని చెప్పి యువతకు సూచన నేతలు చేసిన గొప్ప మేధావి. భారతదేశ సంస్కృతాన్ని ప్రపంచ దేశాలకు ఆ, చాటి చెప్పి భారతదేశంలోనే అమెరికాలో చికాగోలో జరిగిన సభలో వారు చేసిన ఉపన్యాసం, సభలు, సమావేశాలను ఆకర్షితులై అన్ని దేశాలు వారిని పిలిపించుకొని వారి ఉపన్యాసం కోసం, సందేశాల కోసం వారు ఆ- ఆ- ఆ స్థాయికి ఎదిగిన గొప్ప మేధావి వారు. యువత వారి దినాన్ని భారత ప్రభుత్వం భారత యువజన దినోత్సవంగా జరుపుకోవడం, జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకోవడం, మన భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలలో కూడా వారి జయంతిని జా- యువజన దినోత్సవంగా జరుపుతూ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మరొకసారి వారి యువత చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కూడా కోరుతాం. జై హింద్, జై తెలంగాణ.